బ్రదర్ ఏం చేస్తుంటారు మీరు?
నేను diploma final year.
Diploma final year. ఏంటి ఎలా ఉంది ఎడ్యుకేషన్?
పర్లా బాగానే ఉంది.
ఏంటి మరి గడిచిన 3 సంవత్సరాల డిప్లొమాకి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చినాయా మీకు?
అంటే ఒక 1 ఇయర్ పడింది, సెకండ్ ఇయర్ పడలే ఇంకా.
అదేంటి
ఒకసారే పడింది,
అందరికీ ప్రతి సంవత్సరం ఇచ్చాను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు పడలేదంటావు ఏంది?
ఒకసారే పడింది సెకండ్ ఇయర్లో, మిగతా 3 సార్లు పడలా.
మిగతా 3 సార్లు పడలా, ఏదో 3 క్వార్టర్లు పడలేదాక. నేను ఉన్నట్టయితే క్వార్టర్ బటన్ నొక్కేవాడిని నీ పాటికి అంటున్నాడుగా మరి. ఇంకా మరి ఆ క్వార్టర్ల బటన్ ఎందుకు నొక్కలేదంటావు?
లేదు పడలేదు. ఇళ్ళ పట్టా పెట్టుకున్నా కానీ రాలా మాకు. 3 సార్లు పెట్టుకున్నా 3 సార్లు రాలా.
3 సార్లు రిజెక్ట్ చేశారు. రీజన్ ఏం చెప్పారు మరి?
ఏమో అని చెప్పి పెట్టామన్నారు, వచ్చింది వచ్చింది అన్నారు, రాలా. 3 సార్లు రాలా. ఇళ్ళ పట్టా పెట్టుకున్నాం. మరి గవర్నమెంట్లో ఏమన్నా అవకాశం ఇస్తే పెట్టుకుంటాం.
కొత్త గవర్నమెంట్ లేదన్న అవకాశం ఇస్తే. ఏంటి మరి వాళ్ళ అన్న క్యాంటీన్కి ఏంటి పరిస్థితి?
పర్లా భోజనం బాగానే ఉంది. 5 రూపాయల కంటే ఏమొస్తుంది, ఒక కప్పు కూడా టీ కూడా రావట్లాగా. 5 రూపాయల కడుపు నిండా భోజనం వస్తుంది. ఒక కూర, సాంబారు, పెరుగు, పచ్చడి వేస్తున్నాడు. కడుపు బిర్రుగా అన్నం తినొచ్చు. ఇంక అంతకంటే ఏం కావాలా?
అదే మరి జగన్మోహన్ రెడ్డి ఏమో నేను విద్యార్థుల కోసం, నేను పేద విద్యార్థుల కోసమే బతికానని చెప్పాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి. మరి మీకు ఎందుకని రాలేదంటారా ఆ బటన్ నొక్కిన డబ్బులు?
ఇప్పుడు యాక్చువల్గా ఇది నేను ఫైనల్ ఇయర్ చదువుతుంది, 2 ఇయర్స్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది.
అవును,
థర్డ్ ఇయర్ కూడా అయిపోవస్తుంది ఇంకా 2 మంత్స్లో. ఓన్లీ నాకు పడింది ఒక 1 ఇయర్ ఫుల్గా పడింది, సెకండ్ ఇయర్లో ఒకసారి పడింది అంతే.
ఒకసారి ఇంకా 3 సార్లు పడలా.
ఇంకా 3 సార్లు పడలా. ఫస్ట్ ఇయర్లో అయితే మళ్ళీ వస్తే ఇది ఏమైనా ఉండిద్ది, అదైతే పడింది ఒకసారే, అవి వల్ల మళ్ళీ
ఏంది అసలుకి నువ్వేమో నువ్వు చెబుతున్న లెక్క ఒకటి ఉంది, మరి మన జగన్మోహన్ రెడ్డి చెబుతున్న లెక్క ఒక లెక్క ఉంది. ఎవరు లెక్క కరెక్ట్ అనుకోవచ్చు అంటారు?
కొంతమందికి పడినాయి, కొంతమందికి పడలా. మ్యాక్సిమం అయితే ఒక 40% మందికి పడినాయేమో అంతే అంతే.
40% 100కి 40 మందికి, మిగతా 60 మంది ఏం చేయాలంటారు?
ఏదో ఒక రీజన్ పెట్టి మీకు ఆ ఇల్లు ఉందనో లేకపోతే పొలాలు ఉన్నాయనో ఏదో ఒకటి వంగ చెప్పి తీసేశారు చాలా వరకు. అది
మరి ఇప్పుడు ఏమంటావు? మరి కొత్త ప్రభుత్వం వచ్చి 60 రోజులు అవుతుంది, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు? మరి
ఇప్పుడు నిదానంగా స్కీమ్స్ స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి ముందన్న క్యాంటీన్లు స్టార్ట్ చేశాడు, ఓకే బాగానే ఉంది. అలానే నిదానంగా స్టార్ట్ చేస్తాడు. అమరావతి పనులు కూడా స్టార్ట్ చేశాడు. పర్లా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే అధికారంలోకి వచ్చింది.
మీకు ఎలా ఉపయోగపడుతుంది అమరావతి పనులు స్టార్ట్ చేస్తే కనుక మీకు ఎలా ఉపయోగం ఉంటుంది?
అంటే ఇప్పుడు ఇదివరకు ఆంధ్రాకి మనకి క్యాపిటల్ అనేది ఇదివరకు ఉంది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3 క్యాపిటల్స్ అన్నాడు, అటు అన్నాడు ఇటు అన్నాడు, మనకి ఏది జరగలా కదా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ రాగానే ఏముంది మనకి, అమరావతి పనులు స్టార్ట్ చేశాడు, మొదలుపెట్టాడు.
అంటే డిప్లొమా అయిపోయిన తర్వాత మీకు రాజధాని వల్ల ఎలాంటి ఉపయోగం జరగబోతుంది అనుకోవచ్చు అంటారు?
అంటే ఇండస్ట్రీస్, కంపెనీస్ రావచ్చు, మాకు జాబ్స్ కూడా రావచ్చు. ఇప్పుడు గడిచిన కాలంలో అయితే నాకు తెలిసినంత వరకు జాబ్స్ ఎవరికైనా రాలా, నాకు తెలిసినంత వరకు.
అంటే దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం మేము అని చెప్పారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి. మీకు ఆ నమ్మకం ఉందా? మీరు చదువు అయిపోయడానికి మీకు ఉద్యోగం వచ్చేదని నమ్మకం ఉందా?
ఉంది నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
నా తొలి ఓటు కూడా ఇప్పుడు రాగానే నేను ఈ కూటమి దానికి వేసా.
ఎందువల్ల అంటారు? ఎందుకు జగన్మోహన్ అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంది ఏంటంటే కనుక మొదటిసారి ఓటు వేసే వాళ్ళందరూ నా తరపునే ఓటేస్తారు అని చెప్పి చాలా ధీమాగా ఉన్నారు పాపం ఆయన. మరి మీరేం కూటమి ప్రభుత్వానికి ఎందుకు వేశారు?
అంటే మాకు కొంచెం నమ్మకం ఉంది. ఇప్పుడు రాగానే మనం అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తున్నాడు, స్టార్ట్ చేశాడు. అలాగనే అమరావతి పనులు స్టార్ట్ చేస్తున్నాడు, అలానే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు పోలవరం కూడా స్టార్ట్ అయింది, సగం వరకు పూర్తి అవ్వాల్సి వస్తుంది. అలా నమ్మకం పైన నమ్మకం కలిగితే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ రప్పించుకుంటారుగా. అది నమ్మకం కలగాలి ముందు మెయిన్ అది.
నమ్మకం కలగాలంటారు. ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి పదే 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 ఆయన చాలా గొప్పగా చెప్పింది, విద్యార్థులకు నేను మేనమామని అన్నాడు. మరి మేనమామని ఎందుకని మీరు కృష్ణుల్లాగా తయారయ్యారు మీరు మేనమామకి?
ఇప్పుడు ఒకటి ఇచ్చిన హామీల వరకు ఆ పెట్టడానికి పెట్టాడు స్కీమ్స్ కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలా. ఇప్పుడు ఇళ్ళ పట్టాలు అనేది ఎవరికైనా పేదవాళ్ళకి ఇవ్వాలా, అవునా కదా? ఇవ్వలేదని అనట్లా, కొంతమందికి ఇచ్చాడు, ఒక 100కి 30% 40% ఇచ్చాడేమో. మరి పేదవాళ్ళకి కూడా ఇవ్వాలి పూర్తిగా మీకు, అవునా కదండి? పేదవాళ్ళకి ముందు మెయిన్ ఇల్లు ఇవ్వాలా, అది ఇవ్వాలా. ఎక్కడ దాకా ఎందుకు నాకే రాలా, మా ఇంట్లో మాకు సొంత ఇల్లు లేదు, 3 సార్లు పెట్టుకున్నాం, 3 సార్లు రాలా ఇళ్ళ పట్ట. అది
మరి నేను ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూర్చాను, 2,71,000 కోట్లు నేను బటన్ నొక్కి డబ్బులు పంచాను. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు అదే జగన్మోహన్ రెడ్డి గెలుచుంటే గనక విద్యా దీవెన బటన్ నొక్కే ఉండేవాడు, అదే జగన్మోహన్ రెడ్డి గెలుచుంటే గనక వసతి దీవెన బటన్ నొక్కేవాడు అనుకుంటున్నారు ప్రజలందరూ అంటున్నారు. నిజంగానే అనుకుంటున్నారా ప్రజలు?
ఇప్పుడు అది అనేది ఉంటే ఇప్పుడు ఈ 3 years అయిపోయేలోపు ఆ మనీ అందరికి పడాలిగా మనం అనుకున్నట్టే. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ పడి అలానే సెకండ్ ఇయర్ కూడా పూర్తిగా వేస్తుంటే ఆ నమ్మకంతో వేసేవాళ్ళేమో, అది మైనస్ పాయింట్. అది
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుందాం. మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి ఇంకో విషయం కూడా తీసుకుందాం. Why not 175 Jaganmohan Reddy ఇచ్చిన స్లోగన్, ఆ స్లోగన్ ఎందుకని ఆయనకి రివర్స్ అయిందనుకోవాలంటారు?
ఒకటి రాగానే AnnaCanteens తీసేశాడు పేదవాళ్ళకి. 5 రూపాయలు భోజనం అంటే ఎక్కడా రాదు, మినిమం 80 రూపాయలు 100 రూపాయలు పెట్టాల్సింది ఎక్కడ భోజనమైనా కానీ. 5 రూపాయలకు బయట టీ కూడా రావట్లా చూసుకుంటే మనం. 10 రూపాయలు పెడితే టీ, అట్లాంటి 5 రూపాయలకి మనం భోజనం తింటున్నాం అంటే ఇప్పుడు ఈ చంద్రబాబు కారణమేగా, ఈ గవర్నమెంట్ కారణం వల్ల తింటున్నాం.
ఏంది ఈ పెట్టే 5 రూపాయలు అన్నం ముష్టి అన్నం అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అలాగే వాళ్ళ ఎమ్మెల్యే ఎవరు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే కూడా ముష్టి 5 రూపాయలు అన్నం వేసి దానికే బిల్డప్ చేస్తారు ఏంది అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా. మరి
మరి అదే ఆ గవర్నమెంట్లో చేసినా కానీ వాళ్ళకైనా కానీ మరి వచ్చేదేగా. ఇప్పుడు అన్నం పెట్టాలనుకుంటే ఆ గవర్నమెంట్ కూడా పెట్టచ్చు, పేదలకు పెట్టాలని అనుకుంటే. మరి ఎందుకు పెట్టలా? నోటికాడ అన్నం తీసేసినట్టేగా పేదవాళ్ళకి, 5 రూపాయలకు భోజనం తీసేసినట్టేగా. అదే వాళ్ళైనా పెట్టుంటే ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళు. అన్నాకని తీసేసాడు.
అంటే ఆయన నేను డబ్బులు వేసాను కదా, అంతకు మించి ఏం కావాలి పేదలకు అంటున్నారు కదా.
ఇప్పుడు మనం ఎంత డబ్బులు ఉన్నా కానీ డబ్బులు తిరగలవా తెల్లంగా?
భోజనమేగా తినేది. మనం ఎంత సంపాదించుకున్నా కానీ దేనికోసం, ఈ ఒక ముద్ద కోసమేగా మనం సంపాదించుకునేది, ఎంత డబ్బైనా కానీ.
అంటే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకానికి వాళ్ళ తండ్రి గారు పెట్టారు, రాజన్న అన్నారు, లేదంటే రాజశేఖర్ అన్నారు, ఇవన్నీ పథకాలు పెట్టారు. మరి క్యాంటీన్స్ కూడా రాజన్న క్యాంటీన్ అని పెట్టేసి పేదలకు భోజనం పెట్టవచ్చు కదా, ఆయన ఎందుకని పెట్టలేకపోయారు? ఆయన మనసులో ఎందుకని ఈ ఆలోచన రాలేదంటారు? అదేమన్నా ఎఫెక్ట్ చూపిందంటారా ఓటమితోటి?
100% చూపింది. ఇప్పుడు రాగానే ఇదివరకు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఆరోగ్య మిత్ర అలా ఉన్నాయి, చాలా వరకు పేర్లు మారినాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ నాన్నగారి ఫొటోస్ కూడా ఉన్న చోట్ల కూడా కొన్ని తీసేశాడు. అదొక ఎఫెక్టివ్ చెప్పాలనుకుంటే. అది
అంటే ఈ అన్నా క్యాంటీన్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఓటమిలో ఒక పాత్ర పోషించాయి.
ఒక పాత్ర అన్న క్యాంటీన్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక పాత్ర పోషించింది. దేనికంటే పేదలకి అన్నం తీసేయటం అనేది అది మంచి విషయం కాదు.
మరి మీ విద్యార్థులు కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి తీసుకొచ్చారు? మరి 11 సీట్లకు ఎందుకు తీసుకొచ్చారంటారు?
అంటే ఒకటి మాకు ఇస్తానన్న చెప్పినవి కూడా ఒకసారి ఇచ్చి ఒకసారి లేకుండా మేము ఇబ్బంది పడ్డాం. ఎగ్జామ్స్ తీరా ఎగ్జామ్స్ దగ్గర రాగానే కాలేజ్ వాళ్ళు ఏం చేస్తారు, ఫీజు కడితేనే హాల్ టికెట్స్ కూడా ఆపేస్తారు.
హాల్ టికెట్ అవును,
అది అంతా తెలిసిన విషయమే. అలా మా తల్లిదండ్రులు బయట అప్పు తీసుకొచ్చి హాల్ టికెట్లు తీసుకునే పరిస్థితి కూడా మేము వెళ్ళాం.
అదే మెయిన్ ఎఫెక్ట్ అంటారు.
స్టూడెంట్స్ని అలా చేయటం అదొక ఎఫెక్టు, అన్నా క్యాంటీన్లు ఇదొక ఎఫెక్టు.